ఏ సమస్య కలిగి ఉన్నారో, ఏ ఇబ్బంది కలిగి ఉన్నారో, ఏ విషయంలో సఫర్ అవుతున్నారో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దాని గురించి అస్సలు కలత చెందొద్దు. తప్పకుండా నా దేవుడు విడుదలిస్తాడు. నీ సమస్త దృష్టి నేను చెప్పిన దాని మీద, సువార్త భారం, ఆత్మల భారం మీద పెట్టు. ఆ తర్వాత చూడు. పరిశుద్ధ ప్రభువా, నీకు వందనాలు. ఈ శుభవేళ మమ్మల్ని అందరినీ ఇక్కడ చేర్చి మమ్మల్ని ఈ విధంగా నీ పని కొరకు ఆయత్తపరిచినందుకు నీకు వందనాలు. చేయుటకు మాకు నువ్వు అనుగ్రహించిన పని శక్తి లోపం లేకుండా చేయాలి. శక్తి లోపం లేకుండా చేయాలి. నీ పని చేసిన తృప్తి కొంతైనా మాకు ఉండాలి. నీ నామంలో కొంత శ్రమపడిన అనుభవం మాకు ఉండాలి. మా బిడ్డలను ఆయత్తపరచు. సంఘంగా మా బాధ్యత. ఎందరికో లేని అవకాశం మాకు ఇచ్చావు. ఆయా దేశాల నుంచి, రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి, మండలాల నుంచి, పట్టణాల నుంచి, సిటీస్ నుంచి, గ్రామాల నుంచి, పల్లెల నుంచి, అడవుల్లోంచి కూడా అనేక మంది ప్రజలు నీ పరిశుద్ధ పాదాల చెంతకు రాబోతున్నారు. వారందరినీ కూడా సమకూర్చండి. ఈలగొట్టి ఆత్మల్ని పిలవండి. అందరూ చేరినప్పుడు వారికి ఉపచారం చేసుకునే భాగ్యం మాకివ్వండి. పరిశుద్ధుల పాదాలు నడయాడిన స్థలము, దాన్ని ఆశీర్వదించండి, దాన్ని విస్తరింపచేయండి. పట్టజాలనంతగా ఆత్మల్ని సమకూర్చండి. మార్గాల్లో తోడై ఉండండి. జర్నీల్లో నీ కాపుదలు ఇవ్వండి. ప్రజలు ఎలాంటి ప్రమాదాల్లో పడకుండా కాపాడండి. మీ సన్నిధికి సంతోషంగా వచ్చి రెట్టించిన సంతోషంతో తిరిగి వెళ్ళడానికి సహాయం చేయండి. ఈరోజు నా ముందు నిలిచిన ఈ బిడ్డలు ఏ శ్రమలో, ఏ వ్యాధిలో, ఏ బాధలో, ఏ కష్టాల్లో, ఏ కన్నీళ్లలో, ఏ అప్పుల్లో, ఏ శరీర రోగాల్లో, ఏ మానసిక క్షోభలో నలిగిపోతున్నారో ఒక్కసారి వారిని జ్ఞాపకం చేసుకోండి. వారిని దర్శించండి. వారికి విడుదల ప్రసాదించండి. అన్ని భారాల నుంచి మేము విడుదల పొందాం, కానీ లోకస్తులు, నిన్ను ఎరగని వారు పాప భారంతోనూ ఇతర భారాలతోనూ మ్రగ్గిపోతున్నారు. నువ్వు పిలిచావు, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని. ఇలా నువ్వు పిలిచావన్న మాట కూడా వాళ్ళకి తెలియదు ప్రభువా. నువ్వు ఇలా పిలుస్తున్నావన్న విషయం కూడా వాళ్ళకి తెలియదు. ఇలా నువ్వు పిలుస్తున్నావని మేమే వారికి చెప్పాలి.
దేవా,
నిన్ను యేసు పిలుస్తున్నాడు.
నా దేవా,
యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు.
తండ్రి,
యేసు నిన్ను రక్షించుటకు తన ప్రాణాన్ని పెట్టాడు అని నువ్వు పిలుస్తున్నావన్న సంగతి కూడా మేమే వారికి చేరవేయాలయ్యా.
అవును నా దేవా, నా తండ్రి,
కృపని అయ్యా.
బద్ధకత్వం, సోమరితనం, స్వార్థం, సుఖం, స్వలాభాపేక్ష మొదలైన దుర్గుణాలు మా నుంచి తొలగించు.
తొలగించి.
త్యాగం, సమర్పణ, నీకై బ్రతికే తత్వం, నీ చిత్తం నెరవేర్చడానికి కావలసిన బలం, ఆసక్తి, రోషం మాలో ఉంచి మమ్మల్ని అభిషేకించి, మా ఆత్మయందు బలమునిచ్చి మమ్మల్ని నీ కొరకు నిలుపమని, తెలిసి తెలియని దోషాలు మళ్ళీ ఒక్కసారి క్షమించమని రక్తమును ఆశ్రయిస్తూ దయచేసి మమ్మల్ని నిలువెల్లా కడిగి పరిశుద్ధపరచమని, మా బిడ్డల్ని కూడా నీ చేతికి అప్పగిస్తూ విశ్వాసంతో వారు తెచ్చిన నూనె కూడా నీ శక్తితో నింపి రోగులైన వారికి అది వ్రాసి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చమని
నా తండ్రి అభిషేకించి, నా తండ్రి నా దేవా పరిశుద్ధపరిచి నింపండి నా తండ్రి
యేసునామంలో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మా పట్ల అపరాధం చేసిన వారిని క్షమించుటకు శుద్ధ మనస్సును సుబుద్ధిని మాకిచ్చి మా అపరాధాలు నీవు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి కీడు నుండి తప్పించు. ఎందుచేతనగా రాజ్యము, బలం, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోటి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడై మనందరూ నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా.